ఒంట్లో వచ్చే అనేక రకాల సమస్యలకు ఒక దివ్య ఔషధంలాగా పనిచేసే ఒక రెసిపీతోటి ఈరోజైతే పాయసం ప్రిపేర్ చేయబోతున్నానండి. అదేనండి గోంద్ కటీరా. ఈ గోంద్ కటీరాని ఆల్మండ్ గమ్ అని, బాదం పిస్ని అని, గోంద్ కటీరా అని మూడు రకాలుగా అయితే పిలుస్తారండి. ఈ గోంద్ కటీరా అనేది ఎక్కడైనా దొరుకుతుంది. నార్మల్గా పచారీ షాపుల్లో కానీ, లేదా సూపర్ మార్కెట్స్లో కానీ, లేదంటే నాటు మందులు అమ్మే షాపులలో అయినా దొరుకుతుందండి. దీనికి ఎక్కువగా మనం కాస్ట్ పెట్టాల్సిన అవసరం లేదు. ఒక 70 రూపీస్ పెట్టామంటే చాలండి, మన ఇంటిల్లి పాదికి కూడా చాలా హెల్తీగా దీన్ని అయితే చేసి పెట్టచ్చు. దీంతో చాలా రకాల రెసిపీస్ అయితే ప్రిపేర్ చేయొచ్చండి. ఈరోజు అయితే చాలా టేస్టీగా అండ్ హెల్తీగా ఉండే పాయసాన్ని అయితే ప్రిపేర్ చేయబోతున్నానండి. వీడియోనైతే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. చాలా అంటే చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. ఈ గోంద్ కటీరాని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల ఒంట్లో వేడినైతే చాలా బాగా తగ్గిస్తుందండి. ఒక ఒంట్లో వేడనే కాదు, మన రక్తాన్ని శుద్ధి చేస్తుంది. అలాగే ఎముకల బలానికి చాలా యూస్ అవుతుంది. మన స్కిన్ గ్లో అవ్వడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే యూరిన్ ఇన్ఫెక్షన్ ప్రాబ్లంతో ఫేస్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా సరే దీన్ని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల యూరిన్ ఇన్ఫెక్షన్ సమస్య అయితే తగ్గుతుందండి. ఇంకా అది ఒక్కటే కాదు, మలబద్ధకం అనే ప్రాబ్లంతో ఫేస్ చేసే వాళ్ళు ఎవరికైనా సరే మోషన్ ఫ్రీగా వచ్చేదానికి కూడా ఇది చాలా బాగా యూస్ అవుతుందండి. దీంట్లో ఫైబర్ రిచ్ కంటెంట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అందువల్ల దీనిని రెగ్యులర్గా తీసుకునేదానికి బాగా ట్రై చేయండి, చాలా మంచిదండి. దీనిని వేసవి కాలంలో ఎక్కువగా రెగ్యులర్గా తీసుకోవడం వల్ల మెయిన్ మన ఒంట్లో వచ్చే చాలా రకాల సమస్యలకి ఒక దివ్య ఔషధం లాగే పనిచేస్తుందని అయితే చెప్పుకోవచ్చండి. ఈరోజైతే దీంతో పాయసం అయితే ప్రిపేర్ చేయబోతున్నానండి. దానికోసం నేను సగ్గుబియ్యాన్ని అయితే ఒక కప్పు సగ్గుబియ్యాన్ని ఒక 3-4 అవర్స్ అయితే బాగా నానబెట్టుకున్నానండి. ఇలా నానబెట్టుకోవడం వల్ల సగ్గుబియ్యం అనేది త్వరగా బాయిల్ అయ్యేదానికి చాలా బాగా యూస్ అవుతుందండి. ఈ టిప్ మీకు కనుక నచ్చితే ప్లీజ్ మన వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఇంకా ఇక్కడైతే నేను ఒక బౌల్లో వాటర్ పోసుకొని వాటర్ బాగా బాయిల్ అయ్యాక ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని అయితే వేసుకున్నానండి. వేసుకొని బాగా ఉడికించుకున్నాను. ఇదిగో వీడియోలో చూపిస్తున్నాను కదా, దీన్నే గోంద్ కటీరా అని అయితే అంటారండి. దీనిని ఒక 2-3 పలుకులు ఇలా తీసుకొని కొంచెం వాష్ చేసి ఒక బౌల్ ఫుల్గా వాటర్ పోసుకొని దానిని అందులో వేసుకొని ఒక నైట్ ఫుల్గా అయితే నాననివ్వాలండి. అలా నాననిచ్చినప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక జల్లీలాగా ఫుల్గా ఫామ్ అవుతుందండి. ఎక్కువ అవసరం లేదు, ఒక 3-4 పలుకులు అయితే చాలండి. ఇలా ఫామ్ అయిన దాన్ని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇంక ఇక్కడైతే సగ్గుబియ్యం అయితే ఉడికిపోయాయండి. ఈ సగ్గుబియ్యంలోకి గోంద్ కటీరాని అయితే వేసి పాయసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ పాయసాన్ని ఎవరైనా తీసుకోవచ్చండి, ఎలాంటి ప్రాబ్లం లేదు. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా అలాగే ప్రెగ్నెంట్ లేడీస్ అయినా ఇంకా షుగర్ ఉన్న వాళ్ళైనా ఎవరైనా తీసుకోవచ్చండి. ఇంక ఇక్కడైతే సగ్గుబియ్యం ఉడికిపోయాక ముందుగానే నేనైతే పాలు కాగబెట్టుకొని పక్కన పెట్టుకున్నానండి. ఆ పాలు కూడా పోసుకొని మళ్ళీ ఇంకొంచెం సేపు అయితే ఉడకనివ్వాలండి సగ్గుబియ్యాన్ని పాలల్లో. అలా ఉడికిన తర్వాత ఇక్కడైతే నేను చక్కెర ప్లేస్లో కలకడనైతే యూస్ చేస్తున్నానండి. అదే పటిక బెల్లం అంటారు కదా, ఎందుకంటే షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఎలాంటి డౌట్ లేకుండా ఈ పాయసాన్ని అయితే తాగొచ్చండి. అందుకోసం నేనైతే కలకండని యూస్ చేస్తున్నాను.
ఇంకా ముందుగా దంచుకున్న యాలకులను కూడా దీంట్లో అయితే వేసుకొని ఒక 5 నిమిషాలు ఉడకనిచ్చి తర్వాత నేతిలో డ్రై ఫ్రూట్స్ని అయితే మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని అయితే వేయించుకొని పాయసంలో వేసుకోవాలండి. వేసుకొని పాయసాన్ని అయితే బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఈ గోంద్ కతీరా జెల్ని అయితే ఒక 3 or 4 table spoons అయితే వేసుకొని బౌల్లోకి వేసుకొని సర్వ్ చేసుకొని తిన్నారంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. టేస్ట్ వైజ్గాను చాలా బాగుంటుంది. ఇంకా మన ఒంట్లో చాలా రకాల రోగాలకు ఒక దివ్య ఔషధం లాగా అయితే పనిచేస్తుందండి. చాలా బాగా ఉపయోగపడుతుంది. మెయిన్ మన ఒంట్లో వేడిని అయితే చాలా బాగా తగ్గిస్తుందండి. మీకు గనక డౌట్ ఉన్నట్లయితే గూగుల్లో కూడా సెర్చ్ చేయండి. దీనివల్ల ఎన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయనేది మీకే అర్థమవుతుంది. ఇంతవరకు ఎవరన్నా ఈ రెసిపీని ట్రై చేయకుండా ఉంటే తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా మంచిదండి. పీసీఓడి సమస్యతో బాధపడే ఆడవాళ్ళకు కూడా ఈ గోంద్ కటీరా అనేది రెగ్యులర్గా తీసుకోవడం వల్ల పీసీఓడి సమస్య అనేది త్వరగా తగ్గేదానికి చాలా బాగా యూస్ అవుతుందండి. ఎందుకంటే పీసీఓడి సమస్య అనేది మెయిన్ బాడీలో హీట్ ఎక్కువగా ఉండడం వల్ల అయితే వస్తుందండి. సో దీనిని రెగ్యులర్గా తీసుకునేదానికి ట్రై చేయండి. ఒక లేడీస్ అనే కాదు, ఎవరైనా కూడా దీనిని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల చాలా అంటే చాలా బాగా యూస్ అవుతుందండి. మెయిన్ మన ఒంట్లో ఎముకల బలానికి, స్కిన్ గ్లో అవ్వడానికి, యూరిన్ ఇన్ఫెక్షన్ సమస్యను తగ్గించుకునేదానికి, ఇంకా డైజెస్టివ్ ప్రాబ్లం ఉంటుంది కదా, అంటే జీర్ణం అవ్వకపోవడం, అలాంటి సమస్యలకు కూడా ఈ గోంద్ కటీరా అనేది చాలా బాగా యూస్ అవుతుందండి. ఇంకా ఇరెగ్యులర్గా పీరియడ్స్ వచ్చే లేడీస్ ఉంటారు కదా, వాళ్ళు కూడా దీనిని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల చాలా అంటే చాలా యూజెస్ అయితే ఉంటాయండి. సో ఇక్కడైతే పాయసం చల్లారిపోయాక ముందుగానే నానబెట్టి ఉంచుకున్నటువంటి గోంద్ కతీరానైతే 3 or 4 table spoons అయితే ఈ పాయసంలో వేసుకొని ఇంకా సర్వ్ చేసి మా ఇంట్లో వాళ్ళందరికైతే ఇచ్చానండి. చాలా అంటే చాలా బాగుందని చెప్పారు. ఇంకా హెల్దీ కూడానండి. ఇలాగ మీరు కూడా ట్రై చేయండి మీ ఇంట్లో వాళ్ళ కోసము. ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా దీంతో ఎలాంటి రెసిపీస్ చేయొచ్చు అనేది నేను ముందు ముందు వీడియోస్లో అయితే చేసి చూపిస్తానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.